హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to JAYAHO RADHASARADHI MEDIA. నేను మీ వాసు ఏలేటి. దాదాపు 5 సంవత్సరాల కాలంగా జయహో రథసారథి సంస్థ కొనసాగుతూ ఉంది. 5 సంవత్సరాల కాలంగా అనేక మందికి సహాయ సహకారాలు అందించి, ఆర్థిక సహాయాలు అందించి, అనేక మంది నాయకులను కలిసి వినతిపత్రాలు అందించి, రెండు తెలుగు రాష్ట్రాలలో డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నటువంటి సంస్థ జయహో రథసారథి సంస్థ. దాదాపు 2020లో ఆగస్టు 22వ తారీఖున స్థాపించినటువంటి సంస్థ రేపు అనగా 22వ తారీఖు 5 సంవత్సరాల కాలం పూర్తవుతుంది. కావున రెండు తెలుగు రాష్ట్రాల్లో 5వ వార్షికోత్సవం సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల వాట్సాప్ గ్రూపుల జిల్లాల వారీగా, మండలాల వారీగా ఉన్నటువంటి ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో ఫ్లెక్సీ ఏర్పాట్లు మరియు కేక్ కటింగ్ ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేయడం జరిగింది. డ్రైవర్ మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీ మీ ప్రాంతాల్లో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి అని జయహో రథసారథి సంస్థ ద్వారా మీడియాకి, ప్రభుత్వాలకు, ప్రజలకి, గవర్నమెంట్కి డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని మీ అందరూ కూడా సోషల్ మీడియా వేదికగా తెలియపరచాలని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరొకసారి ముందుగా మీ అందరికీ జయహో రథసారథి 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జయహో రథసారథి అధ్యక్షులైన వాసు ఏలేటి.